Medak జిల్లా తూప్రాన్లో వెరైటీ చైన్ స్నాచింగ్ జరిగింది. కూరగాయల వ్యాపారిని బురిడీ కొట్టించి 3 తులాల గోల్డ్ చైన్ కాజేశారు దుండగుడు. తూప్రాన్ బస్టాండ్లో వ్యాపారి వీరయ్య దిగగానే మెడలో బంగారం, చేతిలో ఉంగరాలు చూసి ఫాలో అయ్యాడు ఓ యువకుడు. మెడలోని గొలుసును తీసి బ్యాగ్లో వేసుకోమని వీరయ్యకు చెప్పాడు అగంతకుడు. ఎందుకని వీరయ్య అడగ్గా మెడలో ఇంత పెద్ద గోల్డ్ చైన్ని పోలీసులు చూస్తే ఫైన్ వేస్తారంటూ బెదిరించాడు. భయంతో వీరయ్య గొలుసును తీసి బ్యాగ్లో వేసే క్రమంలో గొలుసును లాక్కుని పరారయ్యాడు దొంగ. తూప్రాన్ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు బాధితుడు వీరయ్య.
ఎవరైనా పోక్సో అనేది.
పల్లి నర్ర వీరయ్య, సన్ ఆఫ్ చంద్రయ్య. అయితే ఎర్రగడ్డలో ఇప్పుడు 18 ఏళ్ళ కూడా ఎర్రగడ్డలు అమ్ముతుంటాను నేను. ఎర్రగడ్డలు అమ్ముతుంటే రేపు శుక్రవారం అల్లం ఎల్లిగడ్డ అమ్ముతున్నా. శుక్రవారం బంద్ ఉంటుందని ఎప్పుడైనా వారం వారం వెళ్ళి వస్తా. అయితే మా మన్మని తండ్రి బాగాలేడు, అరుచుకుంటా మొన్న వారం పోయినా పోతా మళ్ళీ అటే పోతానని ఫోన్ చేస్తే రా తాత మరి అని అన్నాడు. అనగానే అది బ్యాగ్ బాగలేక బ్యాగ్ పోయింది. ఆ దుకాణంలో పడి అమ్ముకుంటూ అమ్ముకుంటూ స్కూల్ కాడికి పోతే కల్లా ఆడికి స్కూల్ కాడికి పోతే అయితే ఇక రాడా బాయ్ అన్నాడు. అనగానే అటు వెళ్ళిన దాటినాక ఇక రాడా బాయ్ నీకోసం కాస్తున్నా, పోలీసు వాళ్ళు వస్తారు ఇక ఫోన్ చేస్తూనే ఉన్నా, వస్తలే ఇక ముసలోడు మా నాన్న ఇస్తలేడు రండి గుడ్డ వాళ్ళ విధంగా అని అన్నాడు. అనేవారు కాదు అయితే నా దగ్గర నేను మన దగ్గర పోతున్నా, నేను నువ్వు నడవదా, నేను పోలీసు వాళ్ళు అయితే నన్ను కొడితే కొడతారేంటి, ముసలోని కొడతారా నన్ను, ఎట్లయినా వేసుకున్నా కదా అని అన్న. అనగానే అయితే అరే తీరబాయ్ అని అయితే మేడం మీద ఇవన్నీ ఎందుకురా బాయ్, అయితే 2000 అని ఇడబెట్టు, లేకపోతే ఎల్లొచ్చి కొండవో 2000 ఇయ్యాల దగ్గర ఏం లేదు, కాకపోతే ఏముంది చూసుకుని నాకు పైసలు వద్దురా బాయ్, ఇది కావాలి అని అయితే మేడ మీదకి వెళ్ళి అయితే ఇట్లా దన్న ఇట్లా తీసాడు.
ఎన్ని గంటలకు తూప్రానికి ఎన్ని గంటలకు వచ్చినావు?
తీసి నేను కూడా తెగిపోద్దని మళ్ళీ ఇట్లా తీసిన ఆయన మంచిగా వేసుకోమన్నాడు. ఈ లోపల జేబులు వేసుకున్నా గట్టేసుకుంటారు కాగితం వల్ల కట్టుకోమని ఆయన పేపర్ ఉంది దాని దగ్గర, నేను కనిపెడతలేను ఇక లల్లర్ మీద. అయితే అక్కడ దాన్ని తీసాడు. ఆయన మళ్ళీ అన్నారు రెండు రాళ్ళు పెట్టినట్టు ఆయన జేబులో గుచ్చిగా బోరా బాయ్ అన్నాడు. అసంతక బొమ్మ కాడికి పోయి ఆయన ఏమో మెడలేసుకుంటా ఏమో గిట్ట తీపిచ్చాడని తీయబోయినా, తీయబోతే వాళ్ళు రెండు రాళ్ళు ఉన్నాయి. అప్పుడే నా పెద్ద మనుషులు ఆడు ఉండి అయ్యా కంప్లైంట్ అయిపో పోలీసు వాళ్ళు దొరకబడతారు పాపం, వెంటనే దొరకబడితే ఇటు సీసకొమ్మాలు ఉన్నాయి కూడా వాళ్ళు దొరకబడతారు, నువ్వు అయితే అంటే ఇక ఇటుకు వచ్చినాక సార్ కూడా బాధపడుతున్నారు అని నాకు చేయాలి. ఇక ఏం చెప్తుంది జర ఇంక నాకు సన్న జర ఇక జర బాధపడాలి సార్, ఇక జర మీ దండం పెడితే ఇక ఎందుకంటే ఇక సత్యన మెడలు ఉపయోగం.
తూప్రానికి ఎన్ని గంటలకు వచ్చినావు? పెద్ద మనిషి తూప్రానికి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!